పిసిపల్లి మండలంలోని పాతపల్లెకు చెందిన పామూరులో నివాసం గల రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు గల్లా చెన్నయ్య ఆర్థిక స్తోమత కారణంగా ఉన్నత చదువులు కొనసాగించలేకపోయిన పదో తరగతి పాస్ విద్యార్థికి సుమారు లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందించారు. దీనివల్ల విద్యార్థి ఉన్నత చదువులు పూర్తి చేసి సచివాలయంలో ఉద్యోగం పొందగా, తన కుటుంబంలోని మిగతా వారిని చదివిస్తూ గల్లయ్య చెన్నయ్య గారి దాతృత్వాన్ని ప్రశంసించాడు.
ఊరిలోనే చెప్పులు కుడుతూ ఉన్నాను. ఒకరోజు గల్లా చెన్నయ్య సార్ గారు ఆ వీధి గుండా వెళ్తూ నేను అక్కడ చెప్పులు కుట్టే చూసి, నువ్వేంట్రా ఎక్కడున్నావు, నువ్వు బాగా చదువుకుంటావు కదా, ఏమైందంటే, సార్ ఈ విధంగా నాన్నగారు చనిపోయారు, నేనే పెద్దవాడిని, నలుగురు సంతానం మేము, కుటుంబాన్ని పోషించడానికి ఇబ్బందిగా ఉంది, అమ్మగారు పని చేయటానికి కూడా పరిస్థితులు అనుకూలించలేవంటే, నువ్వు చదువుకుంటానంటే నేను నిన్ను చదివిస్తానని సార్ నాకు మాట. పామూరులోనే చిలంకూరు గ్రామంలో మొట్టమొదట వెల్ఫేర్ అసిస్టెంట్గా విధులు నిర్వర్తిస్తూ ఇటీవల డిగ్రీ లెక్చరర్ అధ్యాపక పోస్టులు కూడా రాసున్నాను. వంద శాతం నాకు రేపు పోస్టు రాబోతుంది. డిగ్రీ అధ్యాపకుడు కూడా నేను రేపు విధులు నిర్వర్తించబోతున్నాను. నేను ఈ స్థాయికి రావడానికి కారణం నా పేదరికం నుంచి నన్ను గట్టెక్కించడానికి మా గురువు గారు గల్లా చెన్నయ్య గారు అని చెప్పడానికి నేను ఎక్కడా సంకోచించను. ప్రతి వేదిక మీద నాకు ఉద్యోగం వచ్చిన నాటి నుంచి ఐదేళ్లలో దాదాపు ఒక రెండు మూడు లక్షల రూపాయలు నేను స్టూడెంట్స్ ఖర్చు పెట్టాను. ఎందుకంటే ఉంటాం కాబట్టి ఆ సమాజానికి మన వంతు మనం బాధ్యతగా ఎంతో కొంత చేయాలి. దీన్నే పే బ్యాక్ టు సొసైటీ కింద మీరందరూ కూడా మీరు ఎదిగిన దాంట్లో మీరు ఎంత ఎదిగితే అంతలో సమాజానికి కొంత ఇచ్చేటువంటి ఆలోచన మీరు అందరూ కూడా అలవర్చుకోవాలని తెలియజేస్తూ ఈ ఊరిలోనే చెప్పులు కుడుతూ ఉన్నాను.